Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Government sets up seven member panel for N T A overhaul. చూడండి, గవర్నమెంట్ సెట్స్ అప్ అంటే ప్రభుత్వం, సెట్స్ అప్ అంటే ఏర్పాటు చేస్తుంది. ఇది సింగులర్లో ఉంది కాబట్టి, అంటే ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ సెట్స్ అప్ అని రావడం జరిగింది. అదే ప్లూరల్లో ఉంటే సెటప్ అని వస్తుంది. సెట్స్ అప్ అనేది వి ఫైవ్లో ఉన్నట్టు, సెటప్ అనేది వి వన్లో ఉన్నట్టు. ఇలా మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. నేను నేను గత క్లాస్లో కూడా చెప్పాను, ఇంకా చెప్తూ ఉంటాను కూడా. గవర్నమెంట్ సెట్స్ అప్ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. సెవెన్ మెంబర్ ప్యానల్ అంటే ఏడుగురు సభ్యుల బృందాన్ని. చూడండి, ఇక్కడ హైఫెన్ ఉంది. రెండు నౌన్లను ఒక హైఫెన్ కలిపితే దాన్ని కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. కాబట్టి సెవెన్ మెంబర్స్ అని అనకూడదు, సెవెన్ మెంబర్ అంటే ఏడుగురు సభ్యుల బృందాన్ని ఏర్పాటు చేస్తుంది ఫర్ ఎన్టీఏ ఓవరాల్. చూడండి, ఎన్టీఏ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, ఓవరాల్ అంటే సమగ్ర పరిశీలన. అంటే ఎన్టీఏ సమగ్ర పరిశీలన కోసం ప్రభుత్వం ఏడుగురు సభ్యుల బృందాన్ని ఏర్పాటు చేస్తుంది. అలాగే చూడండి, the committee will be headed by ex ISRO chief K Radhakrishnan and submit report in two months. చూడండి, the committee will be headed అంటే కమిటీకి నేతృత్వం వహిస్తారు. ఇది ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Will be headed, headed అంటే నేతృత్వం, అంటే లీడ్ చేసే అటువంటి వ్యక్తిని. The committee will be headed అంటే కమిటీకి నేతృత్వం వహిస్తారు ఎవరు? బై ఎక్స్ ఇస్రో చీఫ్, అంటే మా మాజీ ఇస్రో చీఫ్ అయినటువంటి కె రాధాకృష్ణన్ ఈ కమిటీకి నేతృత్వం వహిస్తారు లేదా అధ్యక్షత వహిస్తారని కూడా చెప్పొచ్చు. అండ్ మరియు submit report in two months. అలాగే సబ్మిట్ అంటే సమర్పిస్తారు, రిపోర్ట్ నివేదికను, ఇన్ టూ మంత్స్ రెండు నెలల్లో నివేదికను సమర్పిస్తారు. ఈ కమిటీకి మాజీ ఇస్రో చీఫ్ కె రాధాకృష్ణన్ నేతృత్వం వహిస్తారు మరియు రెండు నెలల్లో నివేదికను సమర్పిస్తారు. అలాగే it will review and reform N T A organisational structure, S O Ps and paper setting security protocols. చూడండి, it will review అంటే అది సమీక్షిస్తుంది, రివ్యూ అంటే సమీక్షించడం, అండ్ మరియు రిఫార్మ్ సంస్కరిస్తుంది. ఏది? ఈ కమిటీ. It అంటే కమిటీ. కమిటీ సమీక్షిస్తుంది, అలాగే సంస్కరిస్తుంది. ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. ఎన్టీఏ ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్, ఇది ఎన్టీఏ సంస్థాగత నిర్మాణం, ఎస్ఓపిస్ అంటే ఎస్ఓపీలు అండ్ మరియు పేపర్ సెట్టింగ్, సెక్యూరిటీ ప్రోటోకాల్స్, భద్రతా ప్రోటోకాల్లను ఇది సమీక్షిస్తుంది మరియు సంరక్షిస్తుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే, with the National Testing Agency embroiled in multiple controversies, the Ministry of Education on Saturday constituted a seven member committee of experts to provide a road map for an overhaul of the agency and its processes. చూడండి, విత్ అంటే తో, the National Testing Agency embroiled in multiple controversies అంటే అనేక వివాదాల్లో చిక్కుకున్న నేపథ్యంలో, ఎంబ్రాయిల్డ్ అంటే చిక్కుకున్నటువంటి, ఇన్ మల్టిపుల్ కాంట్రవర్సీస్ అనేక వివాదాల్లో, మల్టిపుల్ అంటే అనేక, కాంట్రవర్సీస్ అంటే వివాదాల్లో, నేషనల్ టెస్టింగ్ అనేక వివాదాల్లో చిక్కుకున్న నేపథ్యంలో the Ministry of Education on Saturday అంటే విద్యా మంత్రిత్వ శాఖ శనివారం నాడు, వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. కాన్స్టిట్యూటెడ్ అంటే ఏర్పాటు చేసింది, ఇది వీటులో ఉంది. కాన్స్టిట్యూట్ అంటే ఏర్పాటు చేయడం, సెటప్ అని కూడా అనొచ్చు. అంటే సందర్భాన్ని బట్టి మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సినోనిమ్స్, పర్యాయ పదాలు వాడుతూ ఉంటారు. సెటప్ అని ఎందుకు వాడకూడదు, ఎస్టాబ్లిష్డ్ అని ఎందుకు వాడకూడదు అంటే కొన్ని కొన్ని వాడుతూ ఉండొచ్చు, కానీ ఇవన్నీ కూడా ఫార్మల్ వర్డ్స్ అంటే అధికారిక పదాలు. A seven member committee of experts. చూడండి, ఇంతకుముందే చెప్పుకున్నాం, ఏ సెవెన్ మెంబర్ కమిటీ అంటే ఏడుగురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది శనివారం నాడు విద్యా మంత్రిత్వ శాఖ. చూడండి, ఇంతకుముందే చెప్పుకున్నాం, ఏ సెవెన్ మెంబర్ కమిటీ. ఇక్కడ రెండు నౌన్లను ఒక హైఫెన్ కలుపుతుంది కాబట్టి దాన్ని కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. ఇలా రెండు నౌన్లను హైఫన్ కలిపినప్పుడు ఇక్కడ ఈ కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అనేది ప్లూరల్లో ఉండదు. సెవెన్ మెంబర్స్ అని అనకూడదు, సెవెన్ మెంబర్ అని అనాలి. కమిటీ. చూడండి, ఇక్కడ కూడా ఒక హైఫన్ ఉంది. ఇది ఎందుకు ఇచ్చారంటే ఈ పదం పూర్తి కాలేదు ఇక్కడ చివరికి వచ్చేసరికి అని ఇక్కడ దానికి దానికి గుర్తుగా హైఫన్ ఇవ్వడం జరిగింది. సెవెన్ మెంబర్ అంటే పదం పూర్తి కాలేదు కాబట్టి, కానీ ఇక్కడ ఉండే హైఫన్ మాత్రం రెండు నౌన్లను కలుపుతుంది కాబట్టి ఇది కాంపౌండింగ్ అడ్జెక్టివ్ అంటారు. ఆఫ్ ఎక్స్పర్ట్స్ అంటే నిపుణులు.
ఏడుగురు సభ్యులతో కూడిన నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. టు ప్రొవైడ్ కల్పించడానికి, ఏ రోడ్ మ్యాప్, రోడ్ మ్యాప్ను కల్పించడానికి లేదా అందించడానికి, for an overhaul of the agency and its processes, agency మరియు దాని ప్రక్రియల సమగ్ర పరిశీలనల కోసం. చూడండి, an overhaul of the agency అంటే ఏజెన్సీ యొక్క సమగ్ర పరిశీలన. అండ్ ఓవరాల్ అంటే ఒక సమగ్ర పరిశీలన, అండ్ మరియు it's processes అంటే దాని యొక్క ప్రక్రియలు. ఇక్కడ ఇట్స్ అంటే దాని యొక్క. IT టీకి మరియు ఎస్కి మధ్యన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఇక్కడ అపాస్ట్రఫీ లేకపోతే ఇట్స్ అవుతుంది. ఇట్స్ అంటే దాని యొక్క. అలాగే it will make recommendations on the structure and functioning of the N T A, reforms in the mechanisms of the examination process and improvements in data security protocols. ఇదంతా ఒకటే వాక్యం, ఎందుకంటే ఫుల్ స్టాప్ లేదు కాబట్టి. It will make recommendations అంటే ఇది సిఫార్సులు చేస్తుంది. మేక్ అంటే ఇక్కడ చేస్తుంది అనే అర్థం వస్తుంది. రికమెండేషన్స్ అంటే సిఫార్సు. భవిష్యత్తులో, ఇక్కడ విల్లుంది కాబట్టి ఇది భవిష్యత్తులో చెప్పుకోవాలి. On the structure and functioning of the N T A, ఇది ఎన్టీఏ యొక్క నిర్మాణము మరియు పనితీరుపై సిఫార్సులను చేస్తుంది. Reforms in the mechanisms of examination process, అలాగే పరీక్షా ప్రక్రియ యొక్క మెకానిజమ్స్లో సంస్కరణలు అండ్ మరియు improvements in data security protocols, data భద్రత ప్రోటోకాల్లో మెరుగుదలపై సిఫార్సులను చేస్తుంది. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఇది ఎన్టీఏ యొక్క నిర్మాణం మరియు పనితీరు, పరీక్షా ప్రక్రియ యొక్క మెకానిజమ్స్లో సంస్కరణలు మరియు డేటా భద్రత ప్రోటోకాల్లో మెరుగుదలపై సిఫార్సులను చేస్తుంది. ఏది? ఈ కమిటీ. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఆర్టికల్స్ ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.